హాయ్ అండి, ఈరోజు మనం ఓంకారం యొక్క విశిష్టత తెలుసుకుందాం రండి. ఓం అనేది మంత్రం కాదు, మత సంబంధమైంది అసలే కాదు. వేదాల్లో నిక్షిప్తమై ఉన్న ఓంకారనాదం మానవ ఆరోగ్య రహస్యానికి ఒక సూత్రం. ప్రాచీన కాలంలో ఋషులు వాతావరణ అనుకూల పరిస్థితులను తట్టుకొని ఉపవాస దీక్షలో కూడా ఆరోగ్యవంతులుగా ఉండడం వెనుక ఈ ఓంకారనాదమే రహస్యం. విదేశాల్లోని అనేక యూనివర్సిటీల్లో ఓంకారంపై జరిపిన పరిశోధనల్లో ఓంకారం మృత్యుంజయ జపంగా తేలింది. నాభిలో నుంచి లయబద్ధంగా ఓంకార పదాన్ని పలకగలిగితే మానవుడి ఆరోగ్యం పరిపూర్ణంగా ఉంటుంది. ఓంకారం పదిహేను నిమిషాల పాటు ఉచ్చరించగలిగితే రక్తపోటు తగ్గుతుంది. రక్త ప్రసరణ సక్రమంగా జరిగి గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక అలసట, అలజడి తగ్గి ప్రశాంతత కలుగుతుంది. ఊపిరితిత్తుల పనితీరు మెరుగుపడుతుంది. జీర్ణ ప్రక్రియ దారిలో పడుతుంది. అలాగే కిడ్నీ వ్యవస్థ మరియు థైరాయిడ్ పనితీరు కూడా క్రమబద్ధం చేస్తుంది. ఓంకారంలో ఇంతటి మహత్యం దాగి ఉంది. దీన్ని మతానికి జతకట్టడం వల్ల ఓంకారం మానవులకి కొంతవరకే ఉపయోగపడుతుంది. ఈ అపోహని తొలగిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.